తెచ్చేసావా?
ఇదిగో నీకోసమే ఇంత పొద్దున నిద్రలేసి మరీ తీసుకొచ్చింది. నా కోసం కూడా నేను ఎప్పుడు లేగలేదు తెలుసా?
Thank you Bunty.
అవును, దాంతో పచ్చళ్ళు ఇవన్నీ చెప్పావు, అవేం లేనట్టున్నాయి. జంతికలు స్వీట్లు అయ్యే ఉన్నట్టున్నాయి.
అవునా? పంపిస్తాందే మా అమ్మ, ఉండి ఫోన్ చేస్తాను.
ఇంత పొద్దున్న మీ అమ్మ ఫోన్ ఎందుకు? మధ్యాహ్నం 11ంటికో 12ంటికో ఫోన్ చేసి మాట్లాడలే. పొద్దున్నే అంటే నిద్ర లేపుతావేంటి? అయినా ఇప్పుడు చేసే ఉపయోగం లేదు, ఆల్రెడీ పార్సల్ వచ్చేసిందిగా. నాకు తెలుసా బస్సు వాడు దొబ్బేస్తుంటాడేమో.
అంతే అంటావా?
అంతే అంతే.
వెళ్ళు ఇంకెళ్ళు, మాకు టైం అవుతుంది, ఇంటికి వెళ్ళి పడుకొని మళ్ళీ ఆఫీస్కి వెళ్తాం.
హెల్.
ఏంట్రా?
రే దరిద్రుడా, పురుగులు పెట్టిపోతావరా. ఆ అమ్మాయి కోసం పాపం వాళ్ళ అమ్మ ప్రేమగా ఆవకాయ చేసి పంపించిందిరా, దాన్ని కూడా దొబ్బేసావేంట్రా నువ్వు?
అమ్మ చేసిన ఆవకాయ ఎక్కువ టేస్ట్ ఉంటుందిరా. పద.
ఎదవీడు.
ఆగు ఆగు, బ్యాగ్ది బ్యాగ్ది బ్యాగ్ది
బ్యాగా? నేను బాంబులేం తేలేదురా.
బ్యాగ్ది, నేను చెక్ చేయాలి అర్జెంటుగా.
రే నేనేం స్మగ్లింగ్ చేయట్లేదురా.
ఉండు ఉండు,
ఏం చూస్తున్నాడు? బట్టలు రా అన్నీ.
ఆగురా.
రే లుంగిరా ఎక్కడ తీస్తున్నా?
ఏ ఉండు, ఏ ఉండు. ఏందిరా ఇది?
మా అమ్మ ఇచ్చిన ఆవకాయరా.
రారా
కంపొస్తుంది.
దా వెళ్దాం. ఏంట్రా చూస్తున్నావు? ఆవకాయ తెచ్చామో నువ్వు ఊరు నుంచి, ఇక దాని గురించి పండుగ ఏముంటుంది మనకి? దా లోపలికి రావచ్చు నువ్వు, దా
ఇలాంటి ఎదవలు కూడా ఉంటారా? అబ్బాబాబా, ఎన్ని రోజులైందిరా ఇలా ఫుల్గా కూర్చొని ఐటమ్స్తో తిని.
కుమ్మేద్దాం ఈరోజు. ఆవకాయ ఎదురా?
ఆవకాయ ఎందుకురా ఎన్ని ఐటమ్స్ ఉండగా? పిచ్చేటి వీడికి.
ఆవకాయ లేకుండా భోంచేయమంటాడు.
పప్పులోకి ఆవకాయ బాగుంటుంది, ఫ్రైలోకి ఆవకాయ ఏంట్రా?
చాలా బాగుంటుంది, నువ్వు ట్రై చేయి.
దేవుడా. కూర కూరలోకి కూడా ఆవకాయ.
బాగుంటుంది.
రేయ్ ఏం ఖచ్చితంగా తింటున్నావురా నువ్వు? పప్పులోకి ఆవకాయ, కూరలోకి ఆవకాయ, నీ అంకమ్మా ఫ్రైలోకి కూడా ఆవకాయ.
పెరుగులో కూడా తింటా, నీకేమన్నా ప్రాబ్లమా? రే మామిడికాయ అనేది పచ్చడి కాదురా, it's an emotion. Feel అవుతుంది తిను, చాలా బాగుంటుంది.
ఎక్కువ తినకు, వస్తుంది మోషన్.
ఆ బొక్కలే.
దరిద్రుడు.